నిర్గమకాండం 16:2. మోషే అహరోనుల మీద, మోషే మీద సణిగానంటే ఓకే, అహరోను మీద కూడా సణుగుతున్నారట. జాగ్రత్త నుండి. మోషేతో కలిసి నిందలు సహించాడు, నిందలు భరించాడు, ఓర్చుకున్నాడు, ఎన్నో పాఠాలు నేర్చుకున్నాడు. దేవుని దగ్గరికి వస్తున్న నీ మీద నిందలు మోపడతాయి, అపనిందలే మోపడవచ్చు. అపనిందలంటే నువ్వు చెయ్యని వాటిని కూడా చేసినట్టుగా క్రియేట్ చేసి మాట్లాడే విధానం నీకు వినబడినప్పుడు భయపడొద్దు, బాధపడొద్దు. నువ్వు చేయలేదు కనుక ధైర్యంగా ఉండు. ఆ పొరపాటు నీలో ఉందా? అరే వాస్తవమే కదా, ఇది పొరపాటు అని సరి చేసుకో, తప్పేం కాదు. మరి ఎప్పుడు ఆ పొరపాటులోకి వెళ్ళొద్దు. అహరోను మీద, మోషే మీద, మీరు చాలా స్థలాలు చూడండి, అహరోను మీద మోషే మీద ఇశ్రాయేలు ప్రజలు ఎదురు తిరిగారు, తిరగబడ్డారు. ఒక్కోసారి కొట్టడానికి వచ్చేవాళ్ళు, ఒక్కోసారి వాళ్ళు కోపం వ్యక్తం చేసేవాళ్ళు, ఒక్కొక్కసారి వాళ్ళు విసుగును వ్యక్తం చేసేవాళ్ళు, సొణిగేవాళ్ళు, గొనిగేవాళ్ళు, రకరకాలు వినబడుతున్నా. మోషే నువ్వు చేసుకో, అమ్మో నా వల్ల కాదులే, రకరకాలు మాట్లాడుతున్నారు వీళ్ళు, మనం ఏం చేస్తున్నాం వీళ్ళకి? ఏంది నిందలు, ఏంది బాధలు, ఏంది కష్టం? దైవజనుడితో కలిసి నడుస్తున్నప్పుడు దైవ సేవకునితో కలిసి నిందలు సహించే మనసు మనకు ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఓ చిన్న మాట అనగానే టచ్ మీ నోట్ ప్యాన్ అలా ముడుచుకుపోయావనుకో, ఉపయోగం లేదు. క్రైస్తవ్యం అంటేనే నిందల పాలయ్యేది. నిందించబడింది క్రైస్తవ్యం, గేలి చేయబడింది క్రైస్తవ్యం, అవమానానికి అప్పగించబడింది క్రైస్తవ్యం. కానీ ఆశ్చర్యం అంటే తెలుసా, మూడో దినాన తిరిగి లేచాడు విజయోత్సాహంతో పునరుద్ధానుడై. దేవుడికి మహిమ కలుగునగాక. అంతిమ విషయం మనదే. లోకమంతా కూడా అనుకోవచ్చు ఓడిపోయారు, అయిపోయిందని, కానీ అంతిమ విషయం మనదే. మోషేతో కలిసి అహరోను నిందలు సహించాడు. దేవుని బిడ్డ, నువ్వు పరిచర్యకు వస్తున్నప్పుడు కొంతమంది నిందలు మోపొచ్చు, సహించడం వల్ల తప్పేం కాదు, ఒరిగేదేమి లేదు, నష్టం కలిగేదేమి లేదు. దేవుడా నిందలను వందలుగా మారుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నిందలను వందలుగా మారుతుంది. కానీ నా బొందన్నాడు చూడక, నిందలను వందలుగా మారుస్తాడండి. నిజం. మనల్ని నిందించే వాళ్ళు వాళ్ళ డ్యూటీ అది, వాళ్ళ పని అది, వాళ్ళ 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 సైతాన్ గాడి ఏజెంట్లకి వాళ్ళు వాళ్ళు దాని కొరకు ఏర్పాటు చేయబడడానికి వాళ్ళ పని అదే. దేవుడికి స్తోత్రం.
వాళ్ళు ఎంత నిందించినా మన అభివృద్ధిని ఆపలేరుగా, మన ఆశీర్వాదాన్ని ఆపలేరుగా, దేవునితో మనకున్న అనుబంధాన్ని పోగొట్టలేరుగా. నువ్వు ఎక్కడన్నా బాధపడితే తప్ప నా మనసు చివుక్కు మందండి. ఏందట చివుక్కు మందట. అబ్బా ఏంది అలా అంటాను కానీ నా మనసు చివుక్కు మందండి అంటది. మనుషులం కదా అంటది. అన్నప్పుడు కూడా యేసు ముఖాన్ని చూసి సంతోషించు. నువ్వు ఎవరిని బట్టి నిందించబడుతున్నావు? ఏం పొరపాటు చేసి కాదండి, తప్పులు చేసి నిందలు మోపుతుంటే గర్ణాగరుడు ఆడేవుడు చెప్తూ మనకెందుకురా, మనం ఇంతే. వాడు డైలాగ్ మళ్ళీ సింహం రోడ్డు మీద పోతుంటే కుక్కలు మురుగుతాయిరా అంటాడు. ఆడుకున్న ధైర్యం మనకు లేకుండా వచ్చింది. ఒక అతను అంటాడు, అందరూ ఏమండి మా ఇంటి పక్కన ఆమండి ఆమె, నేను ఆమె ఒక చర్చికి వెళ్తాం దూరం అన్న, నన్ను కూడా తీసుకెళ్ళమంటే తీసుకెళ్తున్నా. ఈ మాయలోకం మాయదారలోకం ఈ కాకులు ఈ లోకులు ఏం మాటలు తెలుసా? వామ్మో ఇద్దరు పోతున్నారు వచ్చే వచ్చే అషే ఉషే అని. కానీ వీళ్ళకి రోసం వచ్చింది, వాము ఏమి లేకుండా ఎట్టని చెప్పేసి వీళ్ళిద్దరు ఏం చేశారు తెలుసా? ఇక భార్య భర్తలు అయ్యారు వీళ్ళు. వరస కాదు కాక గిరస కాదు. ఆ లేదన్న వీళ్ళు రోసం వచ్చి మేము ఏం చేయకపోయినా కానీ అట్ట అంటారని చెప్పి వీళ్ళు అట్ట చేశారు. ఇవన్నీ పనిహిమాల పనులు. సమయోచితమైన జ్ఞానంతో నడవడం ఆశీర్వాదం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎన్ని మాటలు నిందలు మోపబడరా, నీలో లోపం లేదా సంతోషించు. దేవా నిన్ను బట్టి నేను భరిస్తున్నాను, నీకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. పొరపాటు ఉందా, లోపం ఉందా, వాళ్ళు చెప్పినట్టుగా నీలో లోపం ఉందా, సరి చేసుకో, దిద్దుకో, దేవుని దగ్గర పశ్చాత్తాపడు. అంతేగాని లోపం నీలో పెట్టుకొని నన్ను ఎట్ట అంటున్నారు అట్ట అంటారు చెప్పి ఎగబడి నువ్వు మాట్లాడడం వల్ల మనుషుల్ని నువ్వు గెలవచ్చేమో కానీ దేవుణ్ణి నువ్వు గెలవలేవు. మర్చిపోకు. ఎవరిని గెలవలేము? మనుషుల్ని గెలవచ్చేమో కానీ మనం దేవుణ్ణి గెలవలేము. ఎప్పుడు దేవుని గెలుస్తావు? వాస్తవే, వాళ్ళు మాట్లాడేదాంట్లో పొరపాటు ఉందనుకో, వెంటనే సరెండర్ అయిపో. ప్రభా వాస్తవమే, వాళ్ళ నోటికి నేను చిక్కా, ఆ పొరపాటు నాలో ఉంది, నన్ను క్షమించు ప్రభా, నన్ను దిద్దు ప్రభా. నువ్వు ఏడ్చావనుకో, నువ్వు ప్రాధేయపడ్డావనుకో, యాకోబు లేక అబ్బో ఒకరే పెనుగులాడేవనుకో, నువ్వు దేవుని గెలిచిన వ్యక్తివి. కోటుగట్టిగా హల్లెలూయా. నోటితో మనుషులు జయించొచ్చాము కానీ పశ్చాత్తాప హృదయంతో దేవుని మనం గెలవచ్చు. ఆమేన్. దేవుని గెలిచావా? దేవుడే నీకు నిన్ను మెచ్చాడా? దేవుడే నీ పక్షం నిలబడ్డాడా? నిత్య రాజ్య వారసత్వం. దేవుడికి మహిమ కలుగునుగాక. దాని కొరకేగా ఈ తిప్పలు, దాని కొరకే ఈ పెనుగులాటలు. తెల్లారుజామున 5 గంటలు లేచి ముక్కుతాములు ఎందుకు వచ్చేది? కారణం దాని కొరకేగా. అందరిలాగా హ్యాపీగా నల్లకవర తెచ్చుకొని కమ్మ వండుకొని తిని దొరలొచ్చుగా. అవన్నీ పక్కన పెట్టి ఎందుకు వచ్చింది? కారణం ఒకటే, నిత్య రాజ్య వారసత్వం కొరకు. ఆమేన్, హల్లెలూయా. దాన్ని సమకూర్చుకోగలిగితే, దాన్ని అందుపుచ్చుకోగలిగితే నీ బతుకు ధన్యం.
నీ భక్తికి అర్థం ఉండిపోతుంది, లేదంటే నిరర్థకం అయిపోద్ది నీ భక్తి. మత్తయి సువార్తలో ఒక మాట ఉంది, 5వ అధ్యాయం 11, 12, త్వరగా చదవండి.
జనులు మిమ్మల్ని నిందించి
నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలం అధికమగును.
మీద అబద్ధముగా చెడ్డ పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి పరలోకమందు మీ ఫలము
ఆమేన్. ఎన్నిసార్లు చెప్పుగాక కొన్ని కొన్నిసార్లు మన మనుషులుగా తొందరపడి తోలనాడి ఆలోచించి బాధపడి మన మనసులో ఉన్న బాధను వ్యక్తం చేయడమే కాకుండా దేవునికి దూరం అవుతాం. భక్తి జీవితాన్ని పాడు చేసుకోండి. నేను అంటాను, మన మీద అబద్ధముగా అపనిందలు మోపినప్పుడు, అపనిందలంటే అబద్ధంగా చెప్పబడినవి, క్రియేట్ చేసినవి కనుక తప్పుగా మన మీద మోపబడినవి, అసలు నీకు ప్రమేయం లేదు, దానిలో నీకు సంబంధం లేదు. కానీ మనుషులు కల్పించి మాట్లాడిన మాటల్లో అపనిందల్లో చిక్కబడ్డప్పుడు నువ్వు సంతోషించు, ధైర్యంగా ఉండు, పరలోకంలో నీకు ప్రతిఫలం అధికమవుతుంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం 12, 13, 14, 15, 16 వచ్చిన ఇంటికి చదవండి. చాలా అద్భుతంగా చెప్తాడు పేతురు గారు. నీకేదో సంభవించిందని ఫీల్ అవ్వద్దు, ఆశ్చర్యపడొద్దు, ఆశ్చర్యపడవసరం లేదు, ఆశ్చర్యంగా ఆలోచించొద్దు. నిందలు పడ్డా ఏ నిందను బట్టి అయితే నిన్ను నిందిస్తున్నారు దాన్ని బట్టి దేవుని స్తుతించు, దేవుని మహిమను వెతుకు, దేవుడు కనపరచబడతాడని చాలా చక్కని మాటలు వచనాలు రాయబడ్డాయి. మోషేతో పాటు అహరోను ఏం చేయబడ్డాడు? నిందలు సహించాడు. ఆమేన్, హల్లెలూయా. భక్తి జీవితంలో, ఆత్మీయతలో ఒకవేళ పరిచయలో పాలు పొందే వ్యక్తి అవ్వచ్చు, నమ్మకంగా ప్రార్థనకు వచ్చే వ్యక్తి అవ్వచ్చు, అపనిందలు మోపబడుతుంటాయి, అపనిందల మీద వేయబడతాయి. దాన్ని బట్టి బాధపడొద్దు, కృంగిపోవద్దు, నిరుత్సాహపడొద్దు, అధైర్యపడొద్దు. ఒక మాట గమనించు, నువ్వు దేవుని బట్టి ఆనందించు, పరలోకంలో ప్రతిఫలం అధికమవుతుంది. ఆమేన్, హల్లెలూయా. నిశ్చయముగా దేవుడు మనల్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నిందలు చూసి కృంగిపోవద్దు, నిరుత్సాహపడొద్దు, అధైర్యపడొద్దు. నిశ్చయంగా దేవుని కార్యాలు మనం చూస్తాం.